అందరికీ నమస్తే అండి. ఎండు అనపగింజల నుండి అలాగే కంది గింజల నుండి పప్పుని తీయించే ముందు మేము వచ్చేసి మొన్నుని అలాగే బూడిదని గింజలకు పెడతామండి. అది ఎందుకు పెడతాము, ఏ విధంగా పెడతామనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది మేము ఏ విధంగా చేస్తామనేది. ఈ గింజల ద్వారా తీసిన పప్పుని మేమైతే వాడుకుంటాము. అది ఇప్పుడు ఏ విధంగా తీస్తామనేది చెప్తానండి. ముందుగా వచ్చేసి ఎండుగా ఉన్న కంది గింజలను వచ్చేసి ముందు రోజు రాత్రిలో నానబెట్టుకోవాలండి. నానబెట్టినామంటే మనకి కొంచెం జల్లుగా ఉన్న గింజలు, అంటే అందులో పప్పు తక్కువగా ఉంటుంది, అలాంటి గింజలన్నీ నీళ్ళలో పైకి తేలిపోతాయి. ఆ గింజలను అంతా కానీ సపరేట్ చేసుకోవాలి. మంచిగా ఉన్న గింజలంతా అడుగు నుండిపోతాయి. వాటిని వచ్చేసి బాగా నానబెట్టుకోవాలి. ఒక రోజు రాత్రి అంతా నానిందంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా అన్నామంటే పప్పు ఈ విధంగా బయట వచ్చేంత వరకు నానితే సరిపోతుంది. ఒక రోజు రాత్రి అంతా నానిందంటే పప్పు బాగా సపరేట్ అయిపోతుందండి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత నీళ్ళని గింజల్ని సపరేట్ చేసుకోవాలి. గింజల్ని వడబోసుకున్నామంటే నీళ్ళంతా కానీ పక్కకి వెళ్ళిపోతాయి. మేము వచ్చేసి ఈ విధంగా సంచిలో వడబోసి పక్కన పెట్టాము. ఈ కంది గింజల్లో వచ్చేసి నీళ్ళంతా వడిపోయిన తర్వాత ఎర్ర మొన్న అనేది పెడతాము. అది ఏ విధంగా పెడతామనేది తర్వాత చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఎండు అనపగింజలకు వచ్చేసి పప్పు తీసే ముందు వచ్చేసి ఈ విధంగా వేయించుకొని బూడిద పెట్టాలండి. ఇప్పుడు చూద్దాం. అనపగింజలను వచ్చేసి ఈ విధంగా పెనం పెట్టుకుని అందులో గింజలు వేసుకోవాలి. మనకు వచ్చేసి పొయ్యిలో ఉంటుంది కదండి బూడిద, ఆ బూడిదను వచ్చేసి గింజలు కొద్దిగా వేసుకుంటూ గింజలు మొత్తం బాగా బూడిద కలిసే విధంగా కలుపుకొని మంటను వచ్చేసి మరీ ఎక్కువగా పెట్టుకోకూడదు, అలా అని చెప్పి మరీ తక్కువగా పెట్టుకోకూడదండి. మీడియంగా మంట పెట్టుకుంటూ గింజల్ని వేయించుకోవాలి. ఈ విధంగా పెనంలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వాటికి సరిపోయేంత బూడిదను వేసుకుని చిన్న మంట మీద, ఎక్కువగా మంట పెట్టినామంటే మాడిపోతాయి గింజలు. కొంచెం చిన్నగా మంట పెట్టుకొని గింజలు అంతగాని వేయించుకోవాలి. ఈ కంది గింజలు అలాగే ఎండు అనపగింజలు అన్నీ కానీ మాకు వచ్చేసి పొలంలో పండినవేనండి. వీటి ద్వారానే మేమైతే పప్పును అనేది తీసుకుంటాము. సంవత్సరం వరకు నిల్వ చేసుకుంటామండి ఈ పప్పుని. ఈ కంది గింజలు వచ్చేసి ఒక 30-40 కేజీల దాకా ఉంటాయండి. అనపగింజలు కానీ అంతే 30-45 కేజీల దాకా ఉంటాయండి. వీటి ద్వారా తీసిన పప్పుని సంవత్సరం వరకు వాడుకుంటాము. అనపగింజలు ఈ విధంగా వేయించేటప్పుడు బూడిద కలిపామంటే మనకి పొట్టు అనేది లూజ్ వదులుతుందండి. అందుకోసం అనేసి ఈ విధంగా అనపగింజలకి బూడిద అనేది కలుపుతాము. ఇవి వచ్చేసి మళ్ళీ మనం ఎండబెట్టాల్సిన పని లేదు. వేయించుకుని తర్వాత చల్లారిన తర్వాత సంచిలోకి వేసుకున్నామంటే సరిపోతుంది. గింజలు మొత్తం అన్ని వేయించుకునేసి అండాలో పోసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ గింజలంతా కానీ ఎండబెట్టాల్సిన పని లేదండి. మనం వేయించుకున్నాం కాబట్టి ఈ విధంగా పోసి పక్కన పెట్టుకునేసాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాతనే మనం సంచిలోకి అనేది పోసుకోవాలి. ఇప్పుడు మనము నానబెట్టిన కంది గింజలకు మొన్నుని ఏ విధంగా పెడతామనేది చూద్దామండి. మొన్ను కానీ ఎలాంటి మొన్ను అంటే అలాంటి మొన్ను పెట్టడానికి లేదండి. ఎర్రగా ఉన్న మొన్ను మాత్రమే తీసుకోవాలి. మేము వచ్చేసి ఈ విధంగా పుట్ట మొన్ను తెచ్చుకున్నాము. ఈ మొన్ను అయితే రాయి తక్కువగా ఉంటుంది, మనకి గింజకి బాగా మొన్ను నైస్గా ఉంటుంది, గింజలకి బాగా పడుతుందండి మొన్ను అయితే. అందుకోసం అనేసి మేము వచ్చేసి ఇలా పుట్ట మొన్నుని తెచ్చుకున్నాము ఎర్రగా. ఇప్పుడు ఈ కంది గింజలు నానబెట్టుకున్న కంది గింజలు మూటలన్నీ కానీ అలాగే మన్నును కానీ తీసుకెళ్లి గింజలకు పెట్టడం కోసం బండపైన వేసుకుంటున్నామండి. ఎప్పుడు మనము కంది గింజల నుండి పప్పును వేరు చేయాలనుకుంటామో అప్పుడు ఈ విధంగా మొన్నునైతే కంపల్సరీగా పెట్టాలండి. గింజలకి ఏ విధంగా మొన్ను పెడతామనేది చూద్దాము. మూటలన్నీ ఈ విధంగా బండపైన వేసుకునేసామండి. తర్వాత వచ్చేసి ఆ బండ పైన అంతా కానీ క్లీన్గా తోసేసామన్నమాట. దానిపైన ఉన్న దుమ్ము ధూళి అంతా కానీ ఎక్కువగా ఉందని చెప్పి మనము గింజల నుండి పప్పును వేరు చేయడం కోసం కొన్నిగా ఉన్న గింజలు అయితే ఇంటి దగ్గరే చేసుకోవచ్చండి. మాకైతే చాలా గింజలు కాబట్టి మేము వచ్చేసి చేను దగ్గరికి తీసుకొచ్చాము. ఎర్రగా ఉన్న మన్ను మాత్రమే పెట్టుకోవాలి పప్పు గింజలకి. మూటలో ఉన్న గింజలు మొత్తం అంతా కానీ ఈ విధంగా బండపైన ఉంచేసామండి. ఉంచేసిన తర్వాత ఇంకా గింజలకి మొన్ను పెట్టడం కోసం మొన్ను వచ్చేసి పక్కన వేసేసి ఆ టబ్బులోకి నీళ్లు తీసుకొచ్చుకున్నాము. బండ వచ్చేసి కొంచెం సదరం అనేది తక్కువగా ఉందండి, హెచ్చు తగ్గులు ఉంది ఎక్కువగా. ఇంకా వేరే చోటుకు వెళ్ళాలంటే దూరం కాబట్టి మేము వచ్చేసి ఇక్కడే వేసుకున్నాము. మొన్ను కలుపుకునేది కానీ చాలా నీళ్ళలో మొన్ను అనేది కలపకూడదండి. కొంచెం నీళ్ళు ఉంచేసి కొద్దిగా నీళ్ళు పెట్టుకొని మొన్ను ఎక్కువగా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత అందులో ఉన్న రాళ్ళు గన ఉంటే కొంచెం అడుగున ఉండిపోతాయి కాబట్టి ఆ రాళ్ళను తీసి పడేసుకోవాలి. నైస్గా ఉన్న మొన్నును మాత్రమే మనం ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పగలగొట్టుకునేసి తెల్లలాగా ఉన్న మొన్ను మొత్తం అంతా కానీ ఈ విధంగా నున్నగా పగలగొట్టుకునేసి అందులో కలుపుకోవాలి. ఆ రాళ్ళు గన ఉంటే పక్కకి ఎత్తేసుకునేయాలి. పక్కకి ఎత్తేసిన తర్వాత మనం గింజలు ఈ విధంగా బండపైన ఉంచాం కదండి. ఈ గింజలకు వచ్చేసి ఇలా నీళ్ళలో కలుపుకున్న మొన్నుని ఈ విధంగా గింజల పైన వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ గింజలు మొత్తానికి మొన్నంతా బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకొని పక్కకు జరుపుకోవాలి. పక్కకి గింజలను వచ్చేసి పక్కకు వేసుకుంటూ మిగిలిన గింజలు మొత్తానికి అంతా కానీ మొన్ను కలుపుకోవాలండి. ఈ విధంగా నీళ్ళలో కలిపిన మొన్నుని గింజలకి ఎందుకు పెట్టాలంటే గింజల నుండి పొట్టు తొందరగా వేరవుతుంది. అలాగే పప్పు కానీ నున్నగా అయిపోకుండా పప్పు అనేది పెద్దగా అలాగే ఉంటుందండి. చాలా చిన్న చిన్న ముక్కలు అయిపోకుండా పప్పు అనేది అలాగే ఉంటుంది. కొన్నింగా గింజలు అయితే ఒక 10 కిలోల వరకు అలాగైతే ఇంటి దగ్గరే మనం ఈ విధంగా మొన్ను పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చండి. కొంచెం చాలా గింజలు కాబట్టి మేము ఈ విధంగా చేను దగ్గరికి తీసుకొచ్చేసి బండపైన అనేది మొన్ను పెట్టి ఆరబెట్టుకున్నామంటే సరిపోతుందనేసి బండపైకి తీసుకొచ్చేసాము. గింజలు మొత్తానికంతా ఈ విధంగా మన్ను కలిపేసిన తర్వాత గింజలనంతా కానీ బండంతా ఈ విధంగా నేర్పుకోవాలండి. మన్ను కానీ మనం గింజలకు పెట్టేటప్పుడు అడుగునున్న మన్నునంతా కలుపుకోకూడదండి. పైన కలర్గా ఉంటుంది చూడండి, అలాంటి మన్నును మాత్రమే కలుపుకోవాలి. అడుగునున్నది కలిపామంటే రాళ్ళు గాన కలిసిపోతాయి. అలా కాకుండా పైన పైనగా మనం కలుపుకున్న మన్నుని చిక్కగా కలుపుకుంటాం కదండి, అలా ఉన్న మన్నును మాత్రమే కలుపుకోవాలన్నమాట గింజలకి. ఇలా కలుపుకొని మొత్తం అంతా కానీ ఈ విధంగా బండంతా నెరుపుకొని ఆరబెట్టుకోవాలి గింజల్ని. గింజలు మొత్తానికి వచ్చి మన్నంతా కలిపేసిన తర్వాత గింజలు మొత్తం అంతా కానీ బండంతా నేర్పుకున్నామండి. ఈ విధంగా నేర్పుకున్నామంటే మనకి ఎండకి తొందరగా ఎండుతాయండి.
కొండ చెరువు నుంచి పరిగెత్తండి. ఎట్లా బాగా చెరువు నుంచి అట్లా బాగకూడదు.
ఈ విధంగా మొన్ను మొత్తం కలిపిన తర్వాత మనం గింజల్ని పలచగా ఈ విధంగా బండంతా కానీ నెరుపుకొని ఎండబెట్టుకోవాలి. మేము వచ్చేసి ఒక 2-3 రోజులండి ఈ గింజల్ని ఎండబెట్టుకున్నాము. ఇలా ఎండబెట్టామంటే మనకి గింజ అనేది బాగా పొడిబారిపోతుంది, పొట్టు అనేది తొందరగా ఊడిపోతుంది. గింజ కానీ మనం పప్పు తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయిపోకుండా పప్పు అనేది చూడడానికి బాగుంటుంది. మేము వచ్చేసి గింజలకి ఉదయమే వచ్చి ఈ విధంగా గింజలు నానబెట్టుకున్నవి, రాత్రిలో నానబెట్టిన గింజల్ని ఉదయమే తెచ్చుకునేసి ఈ విధంగా మన్ను పెట్టాం కదండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండబెట్టామన్నమాట. సాయంత్రం చూడండి ఏ విధంగా ఎండినాయో. కాకపోతే ఇవి ఒక రోజు ఎండితే సరిపోదండి, మరుసటి రోజు కూడా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ గింజలనంతా కానీ తోసి మనం సంచిలోకి పోసుకునేసి మరుసటి రోజు కూడా సేమ్ ఇదే విధంగా బండపైన ఎండబెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మొత్తం గింజలంతా కానీ మేము సంచుల్లోకి తోసుకునేస్తామన్నమాట. ఇంకా సంచుల్లోకి తోసేసామంటే మరుసటి రోజు మళ్ళీ తెచ్చి ఈ విధంగా బండపైన ఇప్పుడు ఎలా అయితే ఎండబెట్టామో సేమ్ అదే విధంగా పలచగా నెరుపుకొని ఎండబెట్టు. మనకు వచ్చేసి గింజలు బాగా ఎండినాయా లేదా అనేది ఇలా కొన్ని గింజలు ఎత్తుకొని మనం ఇలా నలిపినామంటే ఆ వాటిపైన ఉన్న పొట్టు అయితే తొందరగా ఊడిపోతే బాగా ఎండిపోయినట్టండి. ఇదైతే కొంచెం తొందరగా ఊడలేదు. ఇలా పొట్టు అనేది ఊడకపోతే మళ్ళా మరుసటి రోజు కానీ గింజల్ని ఎండబెట్టుకోవాలండి. మేము వచ్చేసి ఇప్పుడు ఈ గింజలు మొత్తం అంతా కానీ సంచుల్లోకి తోసుకునేసాము. మళ్ళీ మరుసటి రోజు ఎండబెడదామనేసి సేమ్ ఇదే విధంగానే మరుసటి రోజు కానీ ఎండబెట్టుకోవాలి.
2 రోజులు ఎండిన తర్వాత గింజలను వచ్చేసి మేము ఇంటికి తీసుకొచ్చేసామన్నమాట. చూడండి గింజలు ఏ విధంగా ఎండినాయో. మనం ఇప్పుడు చేత్తో ఇలా నలిపినామంటే చాలు, వెంటనే పొట్టు అనేది ఊడిపోతుంది. పప్పు చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఇప్పుడు ఈ గింజలను వచ్చేసి మనం మిల్లుకి తీసుకెళ్ళినామంటే పప్పు అనేది బాగా నీట్గా వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఈ గింజల్ని అలాగే అనపగింజల్ని కానీ మొత్తం అంతా కానీ మేము ఈ విధంగా మూటలు కట్టేసి మిల్లులో ఆడించుకురావడం కోసం తీసుకెళ్తున్నాం అనమాట. మిల్లులో ఆడించుకొచ్చిన తర్వాత పప్పు ఏ విధంగా ఉంది అనేది చూద్దామండి. మిల్లు నుండి ఆడించుకొచ్చిన తర్వాత పప్పును ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాలండి. కొంచెం పొట్టు అనేది కలిసిపోయి ఉంటుంది పప్పులో. ఇప్పుడు చూడండి, ఇది అనపప్పు, ఇవి వచ్చేసి కందిపప్పు అనమాట. వీటిలో కొద్దిగా మాత్రమే పొట్టు అనేది కలిసింది. ఉదయమే పొలం దగ్గరకు వచ్చేసాం కాబట్టి వాటిని కూడా తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా పొలం దగ్గరే క్లీన్ చేసుకుందాం అనేసి పొలం పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ బాగా గాలి తోలుతుంది చెరువులో అని చెప్పేసి ఇప్పుడు మొత్తం అంతా పప్పుని ఈ విధంగా తూర్పెత్తామంటే పప్పులో ఉన్న పొట్టు మొత్తం అంతా గాలికి అనేది వచ్చేస్తుంది. పప్పు నీట్గా ఉంటుంది. మనం చెరగాలంటే చాలా టైం పడుతుందండి. ఈ విధంగా తూర్పెత్తామంటే తొందరగా అయిపోతుంది. కొంచెంగా పప్పు అయితే మనం మలుచుకున్నామంటే సరిపోతుంది. చాలా పప్పు కాబట్టి ఈ విధంగా గాలికి తూర్పెత్తామంటే పప్పులో ఉన్న పొట్టు మొత్తం అంతా గాలికి అనేది వెళ్ళిపోతుంది. చిన్న చిన్నగా ఉన్న పప్పు అంతా కానీ మనకు ముందరకు వచ్చేస్తుంది. పెద్దగా ఉన్న పప్పు వచ్చేసి ఇక్కడ ముందర పడుతుంది. కొంచెం చిన్నగా ఉన్న పప్పు అయితే ఇంకా ముందర వచ్చేసి పడిపోతుంది. పొట్టు అనేది గాలికి వెళ్ళిపోతుంది. తూర్పు అంతా ఎత్తేసిన తర్వాత పప్పును వచ్చేసి సేమ్ మళ్ళీ సంచిలోకి పోసుకునేసాము. మేము వచ్చేసి కంది గింజలు అలాగే అనపగింజలు సంవత్సరం సంవత్సరం సేమ్ ఇప్పుడు ఎలా అయితే మేము చేసామో అదే విధంగా అయితే చేసుకుంటామండి. పప్పునైతే మేము బయట అయితే కొనమన్నమాట. ఈ విధంగా పండించుకున్న దాన్ని మేము ఈ విధంగా పండించుకున్న గింజల ద్వారానే పప్పుని ఈ విధంగా తీసుకుంటాము. చాలా బాగుంటుందండి ఈ పప్పు అయితే. అడుగునున్న పప్పు మొత్తం అంతగానే సపరేట్ చేసుకున్నామండి. అడుగునున్న పప్పు అంత పెద్దగా ఏముండదండి, చిన్న చిన్న నూక మాదిరిగా ఉంటుంది. ఆ పప్పులో వచ్చేసి చిన్న చిన్న రాళ్ళంతా ఉండిపోయి ఉంటాయి. ఈ విధంగా చెరుక్కునేసి వాటిలో ఉన్న రాళ్ళు అంతా కానీ తీసేసుకున్నామంటే పప్పును బాగా ఈ పప్పును కానీ మనం కూరల్లో వాడుకోవచ్చు అనమాట. కందిపప్పు వచ్చేసి ఈ విధంగా తూర్పెత్తేసిన తర్వాత మొత్తం పప్పునంతా క్లీన్ చేసుకునేసి సంచిలోకి పోయేసాము. మొత్తం అంతా నీట్గా విదిలించేసి ఇంకా అనపప్పు తూర్పెత్తడం కోసం పప్పు మొత్తం అంతా ఎత్తుకునేసి బెడ్షీట్ విదిలించేసి మళ్ళీ వేసుకున్నాము. ఆ బెడ్షీట్ విదిలించినప్పుడు దానిపైన ఉన్న పప్పు అంతా కానీ ఇలా నేలపైన అంతా పడిపోయిందండి. ఇంకా పప్పు అంతా కానీ ఏరుతున్నాము. కందిపప్పు అంతా తూర్పెత్తేసాం కదండి. ఇప్పుడు వచ్చేసి అనపప్పుని తూర్పెత్తుతాము. కందిపప్పు అయితే ఏ విధంగా అయితే తూర్పెత్తామో సేమ్ అదే విధంగానే అనపప్పును కానీ తూర్పెత్తుతాము. గాలి బాగా ఎక్కువగా వచ్చేటప్పుడు ఇలా తూర్పెత్తామంటే వాటిలో ఉన్న పొట్టు అంతా కానీ ముందరికి వెళ్ళిపోతుంది. చిన్న చిన్నగా నూకగా ఉన్న పప్పు అంతా కానీ ఆ పొట్టు దగ్గర వచ్చి పడిపోతుంది అనమాట. పెద్దగా ఉన్న పప్పు వచ్చేసి ఇక్కడ ముందర పడుతుంది. పప్పు మొత్తం కానీ తూర్పెత్తేసామండి. ఇప్పుడు వచ్చేసి పెద్దగా ఉన్న పప్పు మాత్రమే సంచిలోకి ఈ విధంగా తోస్తున్నాము. చూడండి, ఈ పెద్ద పెద్దగా ఉన్న పప్పు ముందర ఉంది కదండి. ఇక్కడ ఉన్న ఈ పప్పు మొత్తం అంతా పెద్దగా ఉన్న పప్పు ఇదంతా కానీ సంచిలోకి తోసేసామండి. తూర్పు ఎత్తినప్పుడు కొంచెం పొట్టుగాన అలా వచ్చేసిందంటే మనం పప్పు కడిగినప్పుడు ఆ పొట్టు అంతా కానీ వెళ్ళిపోతుందండి. అదేమి ఇబ్బంది ఏమి ఉండదు. పప్పు మొత్తం అంతా సంచిలోకి వేసేసిన తర్వాత ఇక్కడ ఉంది చూడండి, ఇదంతా కానీ చిన్న చిన్నగా ఉన్న నూకలాగా ఉన్న పప్పు అనమాట. ఈ పప్పు అంతా కానీ ఒకసారిగా చాట్లోకి తోసుకొని మళ్ళీ ఒకసారి గాలికి తూర్పెత్తామంటే అందులో ఉన్న పొట్టు అంతా కానీ వెళ్ళిపోతుంది. ఈ చిన్న చిన్నగా ఉన్న పప్పుని మళ్ళీ ఒకసారి మలుచుకునేసి సపరేట్గా వేసుకోవాలండి. ఎందుకంటే ఈ నూకలో కానీ రాళ్ళు కానీ ఉండిపోయింటాయి చిన్న చిన్న రాళ్ళంతా కానీ. వాటిని వచ్చేసి మళ్ళీ మనం ఇంటి దగ్గర సపరేట్గా మలుచుకోవాలన్నమాట. ఈ చిన్న చిన్న ముక్కలుగా ఉన్న పప్పు అంతా కానీ అనపప్పు లేటిదేనండి. ఇది వచ్చేసి మనం మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇందులో వచ్చేసి చిన్న చిన్న రాళ్ళంతా ఉండిపోయింటాయి. నీట్గా క్లీన్ చేసుకొని వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదండి. చాలా పప్పు కాబట్టి మనకి ఎక్కువ రోజులు స్టాక్ ఉండాలి, పురుగు పట్టిపోకుండా ఉండాలంటే ఇందులో వీటిలో వచ్చేసి రాళ్ళు ఉప్పు కలిపి పెట్టుకుంటాము. సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు పప్పుకైతే.
ఇంకా కందిపప్పు అలాగే అనపప్పు అన్నీ కానీ మూటలు కట్టుకునేసి ఇంకా ఆటోలో వేసుకునేసామండి. ఓకే ఫ్రెండ్స్, మేము వచ్చేసి అనపగింజల నుండి అలాగే కంది గింజల నుండి పప్పు తీసే ప్రాసెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ ఊరు సైడు పప్పుని ఏ విధంగా తీయించుకుంటారనేది కూడా కామెంట్ చేయండి. Thank you for.